పెహల్గాంలో పర్యాటకులపై జరిగిన పాశవిక దాడి వెనక లష్కరే తోయిబా హస్తమున్నట్టు ఇప్పటికే పలు కథనాలు వెలువడ్డాయి. ఈ దాడికి పాల్పడింది the resistance front ముష్కరులే అయినా దీనికి కర్త కర్మ క్రియ మాత్రం Lashkar Taiba chief, Bharat most wanted ఉగ్రవాది హఫీజ్ సయ్యద్ అని నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఈ పరిణామాల వేళ హఫీజ్కు సంబంధించి ఓ సంచలన వార్త వెలుగులోకి వచ్చింది. అతడు పాక్లో ప్రభుత్వ భద్రత మధ్య బహిరంగంగా జీవిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఓ ఆంగ్ల మీడియా తమ కథనంలో వెల్లడించింది. సాధారణంగా ఉగ్ర నాయకులు ఎవరికీ తెలియని రహస్య ప్రదేశాల్లో దాక్కుని అక్కడి నుంచే తమ కార్యకలాపాలకు సంబంధించి ఆదేశాలిస్తూ ఉంటారు. కానీ హఫీజ్ సయ్యద్ జీవనం మాత్రం ఇందుకు భిన్నంగా ఉన్నట్టు తెలుస్తోంది. అతడు లాహోర్లోని జోరం తౌమ్ అనే అత్యంత రద్దీ ప్రాంతంలో సామాన్య పౌరులతో కలిసి నివసిస్తున్నట్టు సమాచారం. హఫీజ్ నివాసం వద్ద పాక్ ప్రభుత్వానికి చెందిన సెక్యూరిటీ సిబ్బంది నిరంతరం భద్రత కల్పిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ భవనంలో హఫీజ్ తన కుటుంబంతో పాటు నివసిస్తున్నారట. ఇంటి ముందు ఓ ప్రైవేట్ పార్క్, పక్కనే మసీద్, మదర్సా కూడా ఉన్నట్టు సమాచారం. భవనం కింద ఓ బంకర్ కూడా ఉందని సదరు కథనం పేర్కొంది. హఫీజ్ సయ్యద్ పాక్ లో బహిరంగంగా తిరుగుతున్నట్టు గత కొంతకాలంగా కథనాలు వస్తూనే ఉన్నాయి. కానీ ఆ దేశ ప్రభుత్వం మాత్రం వాటిని తోసిపుచ్చుతూనే ఉంది. ఉగ్ర సంస్థకు నిధులు సమకూర్చే కేసులో అతడికి 30 ఏళ్లొక జైలు శిక్ష పడిందని, అతడు జైల్లోనే ఉన్నాడని బుకాయిస్తుంది. 2019లో హఫీజ్ అరెస్ట్ అయినట్టు కథనాలు వచ్చాయి. ఆ మధ్య హఫీజ్ అనుచరులు లష్కరే ఉగ్రవాదులు వరుస హత్యలు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఆ పరిణామాలతో అతడికి పాకిస్తాన్ భద్రత పెంచినట్టు తెలుస్తుంది. అతడి ఇంటినే సబ్ జైలుగా మార్చినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. 2008 నవంబర్ 26న దేశ వాణిజ్య రాజధాని ముంబైలో ఉగ్రమూకలు మారణ హోమం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో పాటు మరెన్నో ఉగ్రదాడుల్లో హఫీజ్ సయ్యద్ కీలక సూత్రధారిగా ఉన్నాడు. భారత్లో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులో ఒకడైన సయ్యద్ను ఐక్యరాజ్య సమితి కూడా అంతర్జాతీయ ఉగ్రవాదిగా ప్రకటించింది. అతడి తలపై అమెరికా 10 మిలియన్ల డాలర్ల రివార్డ్ ప్రకటించింది.